హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to taste of Seema channel. ఈరోజు మనం కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూద్దాం. ఈ కొబ్బరి అన్నంకి కాంబినేషన్గా లాస్ట్ వీడియోలో చికెన్ గీ రోస్ట్ రెసిపీ చేశానండి. ఎవరైనా మిస్ అయితే వెళ్ళి చూడండి. ముందుగా 2 కప్పులు Basmati rice తీసుకొని బాగా కడిగి గంట సేపు నానబెట్టుకోండి. ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి సరిపడా వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పాలను ఇలా స్ట్రైన్ చేసుకోండి. ఇలా సెపరేట్ చేసుకున్న కొబ్బరి పేస్ట్తో కొబ్బరి అట్లు కూడా వేసుకోవచ్చండి. ఒక ప్యాన్లో 2 tablespoons oil, 1 tablespoon ghee వేసుకొని హీట్ చేసుకోండి. స్క్రీన్ పై ఉన్న డ్రై స్పైసెస్ని వేసుకోండి. క్వాంటిటీస్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశా అండి, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని స్పైసెస్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, ఒక 10 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మీరు మీ కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ 10 యూజ్ చేశాను. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల కొబ్బరి పాలను వేసుకోండి. కొబ్బరి పాలు సరిపోకపోతే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మరిగించుకోండి. బాగా మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని ఒక స్పూన్ గీ వేసుకొని మీడియం హీట్లో ఉడికించుకోండి. అంతేనండి, మన కొబ్బరి అన్నం రెడీ అయ్యింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.